గీతా జయంతి సందర్భంగా గోదావరిఖని మలయాళ స్వామి ఆశ్రమంలోని గీతా మందిర్లో సోమవారం ఆధ్యాత్మిక మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలకు ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. భారీగా తరలివచ్చిన భక్తుల మధ్య గీతా మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మనాలి ఠాకూర్ పరమ పూజ్య గురువుల సన్నిధానంలో ఓంకార పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గీత సందేశం వ్యక్తుల జీవన విధానానికి మార్గదర్శకంగా నిలుస్తుందని, సమాజ నిర్మాణంలో ఆధ్యాత్మిక విలువలు ప్రధాన భూమికను పోషిస్తాయని అన్నారు.
పుణ్యోహం పుణ్యకర్మాణం పుణ్యాత్మ పుణ్య సంభవ రాయమాం కృపాదేవస్య రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నామధేయస్య దాతా ధర్మపత్ని ప్రసూన మనాలి నామధేయస్య క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య.
ప్రసూన మనాలి.
స్వామి తన్మామవతు తద్వఖసారథిరూపాయ గీతాచార్యాయ మంగళం. తాయ మంగళం.
అట్లనే ఈ చిన్నారులకి చిన్నప్పటి నుంచి ఇంత మంచిగా వేదిక్ చాంట్స్ చదవాలి అని నేర్పించే ఆ గురువులకు కూడా రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎంత మంచి సంస్కారం మీరు ఇస్తూ ఉన్నారు. చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ పూజ పునస్కారం మన సంస్కృతి నేర్పిస్తూ ఉంటే, ఆ నేర్చుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే నా పిల్లలు ఎక్కడున్నా, అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ఎక్కడున్నా పొద్దున్న లెగ్సి దీపం ముట్టి అంది కాలేజ్కి పోపోతుండే. మనం చిన్నప్పటి నుంచి పెంచి వాళ్ళకి ఇచ్చిన సంస్కారమే ముందుకెళ్ళి వాళ్ళకి పనికొస్తుందని నేను అనుకుంటా ఉన్నా. ఈరోజు ఈ ఆశ్రమంకి అన్న వాళ్ళకి మేము ఎప్పుడు కూడా రాజ్ ఠాకూర్ మేము తప్పకుండా మీకు ఏది కావాలన్నా మేము ఎప్పటికీ మీకు తోడై ఉంటామని ఈరోజు నేను ఇక్కడ అందరు ముందు చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, 3వ తారీఖుకి 2 ఏళ్ళు పూర్తి చేసుకున్న మీ మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈ ప్రతి నిత్యం ఊరు అభివృద్ధి పైనే ఉన్నాడు ఆయన. మీరు రోడ్లు చూస్తూ ఉన్నారు, ఇక్కడి నుంచి అక్కడ చూస్తూ ఉంటే ఆ లైట్లు కానీ, రోడ్లు వెడల్పు కానీ, మీకు ఇక్కడ చాలా మంది బస్ స్టాండ్లో యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి ఇమీడియట్గా ఆ బస్ స్టాండ్ని కూడా పెద్దగా వైడనింగ్ చేసిండ్రు. ఎందుకంటే చాలా మంది మాకు తెలిసిన వాళ్ళే వాళ్ళ భర్తలను కోల్పోయిన వాళ్ళు చాలా మంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ బాధ మాకు తెలుసు కాబట్టి ముందు అవన్నీ కొట్టేసినప్పుడు కొట్టేస్తున్నాడు అన్నారు. ఇప్పుడు అదే షాప్లలో మా బోర్డులు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఏది చేసినా మీ మంచికే ఉంటుంది.